నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి వారి కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. ఎందుకంటే మన జీవితంలోని మనం ఎన్నాళ్ళు కూడా కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం. నరకం అనేది ఏంటనేది కూడా మనం ఇక్కడే చూసాం. కానీ మన జీవితంలోని అంటే రెండు వేల మూడు, రెండు వేల నాలుగులోని మనం ఏం పట్టుకున్నా సరే, అంటే చాలా పెద్దవారు ఈ వీడియో చూస్తుంటే బాగా గమనించండి. రియల్ ఎస్టేట్ బిజినెస్‌లు చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా చాలా అద్భుతంగా సాగింది. అలాగే రెండు వేల పదకొండు, పన్నెండు ఒక సూపర్ అని చెప్పొచ్చు. మన కన్యా రాశి వారు ఏది అనుకుంటే అది బంగారమే అయ్యింది. మంచి ఇల్లు కట్టుకోగలిగాము, ఆస్తులు కూడబెట్టుకోగలిగాము, పిల్లలకి మ్యారేజ్ విషయాల్లో కానీ, ఇలా మనం ఏదనుకుంటే ఆ విషయం జరిగింది. అలాంటిది అంత జరగకపోయినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం కొంత మంచి జరిగింది. కొంచెం లాభపడ్డాం. మళ్ళీ సుమారుగా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ ఆరు సంవత్సరాల కాలం అనేది కన్యా రాశి వారికి ఒక గడ్డు కాలంగా గడిచిందండి. అంటే మన జీవితంలోని ఎంతో మోసపోయామండి. అది ప్రేమ విషయంలో మోసపోయాం, డబ్బు విషయంలో మోసపోయాం, ఆర్థికంగా మోసపోయాం, నా అనుకునే వాళ్ళు మోసం చేశారు, మన అనుకునే వాళ్ళు మోసం చేశారు, బంధువులు, స్నేహితులు ప్రతి విషయంలో ఆర్థిక పరంగా ఎన్ని కష్టాలు చూడాలో, ఎన్ని నష్టాలు చూడాలో, ఎన్ని బాధలు చూడాలో ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఒక నరకం అనేది చూసాం. మరి భగవంతుడు చాలామంది అంటుంటారు, ఈ గురువుగారు మరి మాకు ఇన్ని కష్టాలు పెట్టేవారు అందరూ కూడా ఈ రోజు లక్షల కోటీశ్వరులు అయ్యి మమ్మల్ని మా ఆస్తులను కాజేసి కూడా ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారండి. మరి మాకు అంటే ఇంత అమాయకులు అయిపోయాం మా జీవితంలోని, మేము ఎవరిని ఎదిరించలేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది మరి అని చాలా బాధపడుతుంటారు లోపల లోపల. కానీ వారందరికీ కూడా మీరు ఏమీ చేయలేకపోవచ్చు, కానీ విధి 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 అనేది మాత్రం ఎవరికి ఏ సమయంలో ఎలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలో అవందరికీ ఇచ్చేస్తుందండి, అందరికీ ఇచ్చేస్తుంది. అలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరు. మిమ్మల్ని కష్టపెట్టే వారికి, మిమ్మల్ని బాధ పెట్టే వారికి, మిమ్మల్ని నష్టపెట్టిన వారికి, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేవారికి, మిమ్మల్ని అన్ని రకాలుగా ఏ రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఆయా సమయాల్లోని ప్రతి ఒక్కరికి కూడా రిటర్న్ గిఫ్ట్లు అనేవి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. వాళ్ళకి అందరికీ తెలుస్తుంది నేను చేసినటువంటి తప్పు ఏంటి, నాకు వచ్చినటువంటి గిఫ్ట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. అది మీరు రెండు వేల ఇరవై ఆరులో మీరు చూస్తారు కూడా. ఇవన్నీ పక్కన పెడతారు. మన జీవితంలోని రెండు వేల మీరు అన్నారు గురుగారు రెండు వేల ఒకటి అన్నారు, రెండు అన్నారు, రెండు వేల పదకొండు అన్నారు, రెండు వేల పన్నెండు అన్నారు, రెండు వేల పంతొమ్మిది అన్నారు. ఇవన్నీ మాకు గుర్తున్నాయో గుర్తులేదా, ఆ సమయాల్లో మంచి జరగచ్చు, మంచి జరగకపోవచ్చు.
కానీ మరి మాకొక గుడ్ టైమ్ కోసం స్టార్ట్ చ- మేము చూస్తున్నాం. అంటే భగవంతుని యొక్క విధిరాత ఎప్పుడు ఎలా ఉంటుందనేది కొంతకాలం కష్టాలుండొచ్చు, కొంతకాలం బాధలుండొచ్చు, కొంతకాలం లాభదాయకమైనటువంటి జీవితం ఉండొచ్చు, సుఖ సంతోషాలుండొచ్చు. అలాంటి సుఖ సంతోషాలు, లాభాలు, ఆనందాలు మనకి భగవంతుడు రెండు వేల ఇరవై ఆరులో ఇస్తున్నాడు. కన్యా రాశి వారి యొక్క జీవితం అనేది మారబోతోంది. ఇది మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం అనేది పిల్లల భవిష్యత్తుని ఎక్కడికో తీసుకువెళ్ళేటువంటి సంవత్సరం అని చెప్పొచ్చు. వాళ్ళు మనసులో కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా వాళ్ళు చదువులో ముందుంటారు, మంచి ఉద్యోగాలు సాధిస్తారు, ఆరోగ్యం బాగుంటుంది, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదురుతాయి. అలాగే వాళ్ళకి ఆహ్, ఈ సంవత్సరం ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వీటన్నిటితో పాటుగా ఇంట్లో గృహిణుల యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడంతో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఇటు భర్తకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే భర్త ఏదైతే వ్యాపారం చేస్తున్నారో, లేదంటే కొత్తగా ఏదైనా వ్యాపారం పెడదాం అనుకుంటున్నారో అనుకున్నటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఆరు అనేది ఒక వరాల జల్లేనే చెప్పొచ్చు. మన మనసులోని మనం ఎంతో నిర్మలమైనటువంటి మనసు అండి. మనకి చేతకానిది ఏదైనా ఉంది అంటే అది మోసం చేయడమే. మన జీవితంలో ఎప్పటికీ అది నేర్చుకోలేము, ఎవరిని మోసం చేయలేము. మనకు వచ్చింది ఏంటి అంటే మాత్రం మోసపోవుట. ఇదే, ఈ రెండే విషయాలండి. అయితే మోసపోతాం, లేకపోతే గమ్మున కూర్చుంటాం. ఇంక వేరే పనే లేదు మనకి. ఎందుకంటే మన జీవితంలోని భగవంతుడు, భర్త, ఇల్లు తప్ప వేరేది ఏది తెలియనటువంటి జీవితం మనది. ఎందుకంటే కుటుంబం, ఇల్లు గడప దాటినటువంటి జీవితం మనది. ఏదో ఎవరైనా ఇంత ముద్ద తీసుకొస్తే తిని కృష్ణ రామ అనుకుని బ్రతికేటువంటి జీవితం మనది. అలాంటి మనల్ని కూడా మోసం చేశారు అంటే భగవంతుడు వాళ్ళందరికీ కూడా మరి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వకుండా ఊరుకుంటాడా చెప్పండి? ప్రతి ఒక్కరికి ఇస్తాడు. ఆయా సందర్భాల్లో అందరూ తీసుకుంటారు. మరి మన జీవితం అనేది మాత్రం చూసుకుంటే వ్యాపారం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఇంకొక అదృష్టమైనటువంటి విషయం మన కన్యరాశి వారికి ఏంటంటే, మనకి ఎప్పటినుంచో చిన్న గృహం కొనుక్కోవాలి అని ఎప్పటినుంచో ఒక మంచి కోరిక. లేదు ఉన్న ఇల్లు బాగా చిన్నదైపోయిందండి, ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాం, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదు స్థలం ఉంది ఒక మంచి డూప్లెక్స్ హౌస్ కట్టుకుందాం అనుకుంటున్నాం. మీ మనసులో మన జీవితాల్లో ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైనటువంటి కల కదండి. ఆ కళే మన జీవితంలో రెండు వేల ఇరవై ఆరులో తీరబోతోంది. మనం ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, స్థలం ఉంటే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం కానీ, అలాగే గృహప్రవేశం అవ్వడం కానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, ఉన్న ఇంటి మీద ఇంకో పోర్షన్ వేసుకోవడం కానీ, ఇంట్లో ఎంతో శుభకార్యాలు జరగడంతో పాటుగా శుభ అంటే ఎటు చూసినా శుభం, శుభం, శుభం. అలాగే కుటుంబం అంతా కలిసి తీర్థయాత్రలకు వెళ్ళడం గానీ, మంచి ఏదైనా సరే లాంగ్ టూర్ వెళ్ళడం గానీ, అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటాయి. అవన్నీ కూడా పొరపచ్చాలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మనకి ఏదైతే రావాల్సినటువంటి ఆస్తుపాస్తులు ఏవైతే కొంచెం డిస్ట్రిబ్యూట్స్‌లో పడిపోయి మన చేతికి డబ్బు రాక ఇబ్బందులు పడుతున్నామో, అవన్నీ కూడా క్లియరెన్స్ అయ్యి మన చేతికి డబ్బు రావడం ఒక చక్రం తిప్పే ఒక మహత్తరమైనటువంటి సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరు. మనం ఏది పట్టుకుంటే అది బంగారం అవ్వడంతో పాటుగా మన జీవితంలో మనం అనుకునేటువంటి మనసులో కోరికలన్నీ కూడా నెరవేరయ్యేటువంటి సంవత్సరమే రెండు వేల ఇరవై ఆరు మన కన్యా రాశి వారు ఇటు ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి, అలాగే హస్త నక్షత్రం వారికి. ఈ హస్త నక్షత్రం వారి జీవితం ఒక వెలుగు వెలగబోతోంది. మీ నోటి వెంట వచ్చేటువంటి ప్రతి మాట కూడా ఒక సత్య వాక్కుగా మీరు అనుకునేటువంటి ప్రతి పని కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్‌గా సక్సెస్ అవ్వడంతో పాటుగా పిల్లలకి మంచి అభివృద్ధి, ఇంట్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం చాలా బావుంటుందండి. ఈ హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి. అలాగే ఇటు చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికైతే మాత్రం ఇంకా ఒక లెవెల్‌కెళ్ళిపోతారంతే. చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు ఒక లెవెల్‌కెళ్ళిపోతారు. అంటే ఒక బిజినెస్‌లో గానీ, ఒక ఆర్థిక పరంగా గానీ, ఏ విషయంలో చూసుకున్నా సరే, మనల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, నష్టపెట్టారో, బాధలు పెట్టారో వాళ్ళందరినీ కూడా ఒక తలదన్నే విధంగా, అంటే ఒక బంతిని పట్టుకొని కిందన పడితే ఎంత పైకెళ్తుందో మీరు అంత బౌన్స్ అయ్యి జీవితంలో ఒక అత్యధికమైనటువంటి వెలుగు వెలిగే అవకాశం చిత్తా నక్షత్రం వారికి కూడా ఉంది. అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరులో చూస్తారు. మహా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.